ఆలమూరులో ఉన్నాం.
ఆ! హ్మ్.
అప్పుడు తాతగారు మేనమామ కొడుకు వచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వచ్చి తాతగారిని నా కూతుర్ని మీ మనవడికి చేసుకోండి, మన బంధుత్వం దూరమైంది, మీకు నాకును మళ్ళీ దగ్గర అవుతుందని అడిగాడు.
హ్మ్. హ్మ్.
అయ్యో తప్పకుండాను అన్నారు.
హ్మ్.
చేసుకున్నారు. పిల్లని దిగపెట్టడానికని వచ్చారు.
హ్మ్.
అప్పుడు నీ పుట్టినరోజు రెండు రోజులు మూడు రోజులు వచ్చి ఆయన హఠాత్తుగా హార్ట్ అటాక్ వచ్చి పోయారు.
హ్మ్.
పోయేటప్పటికి సీతక్క తండ్రి
ఎవరు ఇప్పుడు సీతక్క నాన్నగారా? ఆ! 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 ఓకే.
పోయేటప్పటికి ఆ ఊరు తీసుకెళ్ళిపోయారు లారీలో.
హ్మ్.
ఆయన పోయిన మూడో రోజు నాలుగో రోజు నీ పుట్టినరోజు.
హ్మ్.
ఆ ఇంట్లో అలా జరిగాక నీ పుట్టినరోజు చేయడానికి మనస్కరించలేదు. నాకు మానడం ఇష్టం లేదు. ఎలాగా ఏమిటి భగవాన్ ఇలా పరీక్ష పెట్టాడు, పిల్లవాడికి ఏడాది పుట్టినరోజు చేయాలి, నా మనసు నచ్చటం లేదని రాత్రంతా దేవుణ్ణి తలుచుకుని ఏడ్చాను.
హ్మ్. హుహు. ఫస్ట్ పుట్టినరోజు. హ్మ్. హ్మ్.
అనేటప్పటికి నాన్నగారు ఇప్పుడు భీమవరంలోనే ఉన్నారు. అనేటప్పటికి ఏడ్చాను. ఏడ్చేటప్పటికి ఒక ఈ గౌ ఈ గౌ దుర్గ లాంటి ఆవిడ పిచ్చి హాస్పిటల్లో మందుచ్చుకుందుకు వచ్చి ఉంది ఆలమూరులో. ఆవిడ, అమ్మ నీ చేతిలో పచ్చడి అన్నం పెట్టమ్మా, నన్ను పిచ్చిదాన్నని ఇక్కడ చేర్చేశారు, నాకు పిచ్చి లేదు, ఈవేళ పచ్చడి అన్నం పెట్టను, వచ్చి నా చేత్తో పచ్చడి అన్నం పెడతాను పెడతామని వచ్చాను అంది.
హ్మ్.
పచ్చడి అన్నం పెడతాను కానీ నాకు సాయం చేస్తావా అన్నాను. చేస్తాను చేస్తానంటే చేయమన్నాను. నా కొడుకు పుట్టినరోజు ఈ ఇంట్లో ఇలా నేను చేయడం నాకు ఇష్టం లేదు, తప్పు కూడాను, వాడి పుట్టినరోజు మా అండం ఇష్టం లేదు, నువ్వు చేస్తావా అన్నాను. అయ్యో తప్పకుండాను అని గబగబా వెళ్ళి ఆ మందార చెట్టు పువ్వులు మల్లెపూల చెట్టు పువ్వులు కోసుకొచ్చేసి అక్కడ పెట్టి తీసుకెళ్ళి తలంటి పోసేసి
ఎవరికి? నాకా?
నీకు తలంటి పోసేసి కాలికి పసుపు రాసి నామం పెట్టి ఈ పువ్వులు దండ కట్టి
ఆ! హ్మ్. హ్మ్.
నీకు వేసింది.
హ్మ్.
ఆ పువ్వులే దీపం పెట్టాను దేవుడి దగ్గర, వాడి చేత ఆ పువ్వులు దేవుడికి పెట్టిస్తాను దేవా అని చెప్పి ఆ పువ్వులు నీ చేత దేవుడికి పెట్టించాను.
హ్మ్. <coughs>
దేవుడికి పెట్టించి దీపాన్ని దండ పెట్టి మహానివేదన చేసి, ఇవే పిండి వంటలు అనుకో, పిల్లాన్ని కాచి బ్రోచి రక్షించు, నీదే భారం, నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేశాను అని చెప్పి దేవుడితో మాట్లాడుకున్నాను.
హ్మ్. హ్మ్.
అది పాటలు పాడి ఆటలాడించి దోబూజులాడించి అటు తిప్పి ఇటు తిప్పి నిన్ను బయటికి తీసుకెళ్ళిపోయింది.
హ్మ్. <laughs>
ఉండుండి సెన్స్ సరిగా పనిచేయక తీసుకెళ్ళిపోతే నిన్ను ఎక్కడికి తీసుకుపోయిందో తెలీదు, అది ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు.
హ్మ్. ఏ ఊర్లో?
ఆలమూరులో మన ఇంట్లో
ఆ! ఆ! ఆ ఆ ఊరు చివర ఉండేదా? బీచ్ చివర ఉండేదా హాస్పిటలు?
జననయాళ్ళ ఇంటి పక్కనే హాస్పిటల్.
ఆ! ఆ!
ఆ హాస్పిటల్ తీసుకుపోయిందో తెలియదు, ఎక్కడికి తీసుకెళ్ళిందో తెలుసు.
<chuckles>
వీధి వీధంతా వెతికాను, ఇద్దరు ముగ్గురిని అడిగాను, ఆవిడ కనిపించిందా? ఆ పిచ్చమ్మ కనిపించిందా? దాని పేరు ఏదో ఉంది, కనిపించిందా? మా అబ్బాయిని తీసుకెళ్ళింది, ఆడుకుంటానంది, కనిపించలేదు, హారతిచ్చింది, అటు తిప్పింది ఇటు తిప్పింది అన్నారు. అనేటప్పటికీ ఏమోనంటే మాకు తెలియదంటే మాకు తెలియదు అన్నారు కమ్మవారు. అనేటప్పుడు నేను ఏడ్చాను, దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకున్నాను సినిమాల్లో లాగా ఏడ్చాను. ఏడ్చి ఏం చెయ్యాలో తెలియక ఆ తాతగారు ఎక్కడి నుంచో వచ్చారు, వెళ్ళి ఏమిటి అన్నారు. ఇలాగా ఆ పిచ్చమ్మకాయ తీసు పిచ్చమ్మకాయ అనేది అన్నాడు. ఆ పిచ్చమ్మకాయ ఎక్కడికో తీసుకెళ్ళిందండి, మాకు తెలియదంటే మాకు తెలియదు అంటున్నారు, ఏం చేయాలో చూడటం లేదంటే దాని మొహం ఈ వీధికో అవతల వీధికో పెడుతుంది, ఎక్కడికి వెడుతుంది, అవతల వీధిలో ఎవరినైనా అడుగున్నారు. అటెళ్ళి ఇటెళ్ళి వెళ్ళేటోడికి బుల్లాడు కొట్టని వాడు కిరాణా కొట్టు, పిల్లలు లేరు వాడికి, కిరాణా కొట్టు వాడు ఆ బుల్లాడు కొట్టు అరుగు మీద నిన్ను కూర్చోబెట్టి ఎక్కడికో పోయింది.
హ్మ్. <chuckles>
నేను వీధి చివరికి వెళ్ళి చూసేటప్పటికి అక్కడ ఉన్నావు. అయ్యో బాబోయ్, నిన్ను కాగలించుకుని ముద్దెట్టుకుని ఏడ్చేసి ఉత్తరాల ఫోన్లా నాన్నగారి దగ్గర లేదు, అవతల వీధిలో ఉంటున్నాడు చూసుకో.
హ్మ్. హ్మ్. అన్నయ్య అన్నయ్య ఎక్కడున్నాడు?
అన్నయ్య ఏదో కుర్ర ఏదో వాడు తిరుగుతున్నాడు, ఇది తిరుగుతున్నాడు, వాడికి ఏం తెలుసు, మూడో ఏడు నా దగ్గరే ఉన్నాడు, మూడో ఏడు.
అదేనంటే అదే అదే నీ దగ్గరే ఉన్నాడు కదా! అదే అంటున్నా.
హ్మ్.
అటు తిరుగుతున్నాడు, ఇటు తిరుగుతున్నాడు, బెల్లం మొక్క అంటాడు వాడు కూడా వాడికి కానీ తెలియదు కదా, తమ్ముడేడి కనిపించలేదన్నాడు.
హ్మ్.
ఈ వయసు కూడా కాదు.
హ్మ్.
అటు తిరిగి ఆ ఉంటాడే వీధిలో, ఆ వీధిలో కాదు ఈ వీధిలో ఉంటాడు చూసుకో ఇలాగే అన్నారు. అంత కఠినంగా మా నాన్నగారు అలా మాట్లాడేవారు కాదు. అంత కఠినంగా మాట్లాడుతుంటే నా కష్టం ఏమీ తెలియటం లేదు అని వెతికొస్తానని వెళ్ళాను. వెళ్ళేటప్పటికి గుల్లాడు అరుగు మీద నిన్ను కూర్చోబెట్టి ఎక్కడికో పోయింది. నిన్ను కాగలించుకుని ఏడ్చి ముద్దు పెట్టుకుని ఇంటికి తీసుకొచ్చి దేవుడికి దండం పెట్టి కాస్త పాలల్లో బెల్లం కలిపి అది తినిపించి
హ్మ్. హ్మ్.
దగ్గర దగ్గర పడుకోబెట్టుకుని నిద్రపోతుంది.
హ్మ్. హ్మ్.
నీ ఈ పట్టు పుట్టినరోజు రాత్రి నేను రాత్రి నిద్రట్లేదు.
వన్నీరు ఫ ఫస్ట్ ప- ఫస్ట్ పుట్టినరోజు.
అదే గ్యాప్ వచ్చి నాకు ఎప్పటికప్పటికి నేనున్నానని దేవుడు సాయం ఉంటున్నాడు.
హ్మ్. హ్మ్.
నాకు ఎప్పటికప్పుడు ఉన్నాడు. నన్ను ఆవు పొడి చేయడానికి వస్తే ఎవరో నే ఎంత కుర్రాడు వచ్చి వెన్ను తట్టితే అమ్మగారు ఏం చేయదని చెప్పి వెన్ను తట్టి పంపించేసి నాకు ఆపద తగ్గించేసాడు. నాకు ఎక్కడికక్కడ కనిపిస్తున్నాడు. నువ్వు కాదు, నీ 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 బతుకు, నీ సాహిత్యము, నువ్వు బతుకు అని ఆ అమ్మవారు నన్ను ఇలా నిలబెట్టి, లేకపోతే సరికొండ వెంకమాంబది కళ్యాణం జరుగుతున్న వాళ్ళు ఆవిడ పిహెచ్డి చేయడం ఏమిటి, ఆయనేమో నాకిమ్మంటాం ఏమిటి, ఇంటికి వచ్చి గవర్నమెంట్ ఇలా పెడుతున్నాం ఆవిడకి అవార్డు ఇస్తున్నాం అని ఇలా కూర్చున్న దానికి సన్మానం చేసి వెళ్ళిపోయారు.
హ్మ్. హ్మ్.
నువ్వు ఆ వేళ నేను రానని ఫోన్ చేసిన రోజున ఏమిటి దేవా ఇదంతాను, ఏమిటి ఈ ఆరోగ్యం ఏమిటి, ఈ వయసు ఏమిటి, ఈ ఇల్లు ఏమిటి, ఏమిటని ఆయన్నే అడుగుతున్నాను.
అన్నీ ఏం అడగట్లేదు, అంతా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
ఇప్పుడు ఈరోజు ఈ వయసులో వచ్చి నా కాళ్ళకి దండం పెట్టి చీర పెట్టావంటే ఆయన మహత్తు.
పుణ్యాత్ముడు. హ్మ్. హ్మ్. హ్మ్.
పిలిచితే పలికే దయ్యం.
కాదు.
మొట్టమొదటి తిరుపతి దేవుడిని చూడటానికి లోపలికి వెళుతుంటే అక్కడి దాకా వెళ్ళి నమస్కారం పెట్టి కాళ్ళ దగ్గర ఇలా తిరిగి వచ్చేవాడు ఆ పంతొమ్మిది వందల యాభై అరవైలోను.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! హ్మ్.
అలా వెళ్ళి దండం పెడుతుంటే ఏమిటే చదువుతున్నావు అన్నారు నాన్నగారు. దేవుణ్ణి చూడటానికి లోపలికి వెళ్ళిపోతుంటే నిండు మనసుని నిన్ను చూడగా భావాలత్తలే పూలు పూసిన పూత జీవిత పుణ్య సుమము నీదు చేకు మీద కట్టితే మురిసిపోయితి ముదము నందితి ఎల్ల వేళల ఎడద కప్పుల నీకు ఆకుతై వెన్ను పండు వెన్నెల చెండు బ్రతుకుని పదము పాడితి కదల నల్లితి దేవా నమస్తే నమస్తే.